Nellore జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వెంకటగిరి MLA Kurugondla Ramakrishna హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో కలిసి మండల ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్కి వచ్చిన ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరితగతిన పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే అధికారుల్ని ఆదేశించారు. అనంతరం కురుగుండ్ల మీడియాతో మాట్లాడుతూ పీజీఆర్ఎస్ ప్రజలు ఇచ్చిన అర్జీలన్నిటికీ పరిష్కారాలు చూపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, టీడీపీ నాయకులు దందోలు వెంకటేశ్వరరెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, కోటి నాయుడు, మండల ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం.
మీ పేరు బోర్డు కూడా వేసుకుంటారు సార్. పలానా సార్ మా ఊరికి కరెంట్ వచ్చింది.
గతంలో
బ్యాంకులో ఎవరికి ట్రాన్స్ఫర్ అయిందా ఏందని.
సంతకాలు పెట్టి సమస్యలు మాట్లాడి తీసుకోవాలి, అనవసరమైన తీసుకోవాలి. శాంక్షన్ సార్ పెట్టేసాడు సంతకం.
చెప్పాను, పిలుస్తున్నాను. మీరు ఆడ ఉన్నారుగా.
ఎక్కడన్నా ఢిల్లీ గిల్లీ ఇక్కడ
చెప్పాడు సార్.
అన్నాడు. ఎస్ఐ గారు చెప్పి, ఎస్ఐ గారు సానుకూలంగా చెప్పారు సార్ మాకని చెప్పండి.
కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరం కలిసి కూడా ఒక తాటిపైన ఈరోజు మరి పరిపాలన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు గ్రీవెన్స్ డే, ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాపూర్ మండలం గ్రీవెన్స్కి నేను కానీ బీజేపీ తరఫున సోదరులు ఎస్ఎస్ నాయుడు గారు కానీ పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ప్రజల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో గ్రీవెన్స్కి వస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు రాపూర్ మండలం పెట్టుకొని గ్రీవెన్స్లో పాల్గొని అందరూ అర్జీలు కూడా తీసుకొని ప్రతి ఒక్క అర్జీ కూడా ఎండార్ చేశాం. వాటన్నిటి కూడా పరిష్కారం. ఎందుకంటే చేయలేని కారణం ఉంటే దానికి కూడా ఫలాని కారణం వల్ల చేయలేకపోతున్నాం అని చెప్పనేసి వాళ్ళకి రిప్లై పోయే విధంగా కార్డ్ సిస్టమ్ పెడతాం. ఇంగ్లాండ్ కార్డులో గత పాత కాలంలో ఎస్ఎంఎస్ కూడా పెడతాం. ఎస్ఎంఎస్ పెట్టి వాళ్ళకి పని అయితే పని అయిపోయినట్టు, కానప్పుడు ఏ విధంగా మనం చేయలేకపోతున్నాం అనేది వాళ్ళ సెల్కి మెసేజ్ కూడా వెళ్ళిపోతుంది. గతంలో ఎప్పుడూ జరగలేదు, జన అవి కూడా స్టార్ట్ చేస్తున్నామని చెప్పని కూడా మీ ప్రింట్ మీడియా కానీ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా సహకరించండి. అందరు ప్రజలకి, పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉండి సేవ చేద్దామని చెప్పిన కాన్సెప్ట్తో ఇవన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.